Telugu Sahitya Vistariకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో ఉషోదయ వెలుగు ద్వైమాసిక పత్రికలో ప్రచురించబడిన నా వ్యాసంలోని Sri Panchami లేదా వసంత పంచమికి సంబంధించిన విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సరస్వతీ నమస్తుభ్యం వందే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మాఘశుద్ధ పంచమిని Sri Panchami, సరస్వతీ జయంతి, మదన Panchami, Vasant Panchami అంటారు. జ్ఞానానికి అధిదేవత సరస్వతి. శాస్త్రం, విజ్ఞానం, చదువు, కళలు, సృజనాత్మకత, వాక్కులకు సంకేతంగా సరస్వతీదేవిని పూజిస్తాము. బ్రహ్మ వైవర్త పురాణంలో వాగ్దేవిని సాత్వికమూర్తిగా, అహింసాదేవతగా, ధవళ పద్మంపై శ్వేత వస్త్రాలతో ఆసీనురాలై మందస్మితయై దర్శనమిస్తుందని చెప్పబడింది. సరస్వతి అనగా ప్రవాహం అని కూడా అర్థం. సరస్వతి నది గురించి కూడా పురాణాలలో చెప్పబడింది. ఆనవాళ్లు నేటికి కనిపిస్తూ నిరూపితమైంది. మకర సంక్రమణం తరువాత ఋతుమార్పు సంభవిస్తుంది. ఉత్తేజవంతమైన కిరణాలతో భానుడు ప్రసరిస్తాడు. ప్రాణధార అయిన జలం వల్ల తరువులు చివురిస్తాయి. తద్వారా చైతన్యవంతమైన జీవశక్తి మేలుకుంటుంది. జ్ఞాపకశక్తి, జ్ఞానం కలిగి ఉంటే సకల సంపదలు కలిగి ఉన్నట్టే. సరస్వతి జయంతి రోజున ఉదయాత్పూర్వమే నిద్రలేచి శుచి అయి తెల్లని వస్త్రాలు ధరించి సరస్వతీదేవికి తెల్లని కమలాలు కానీ మరే రకములైన తెల్లని పువ్వులతో కానీ అర్చించి పాయసాన్నం నివేదించాలి. అలాగే సరస్వతి కవచం పఠించటం వల్ల పాండిత్యం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. పరాశక్తి తొలి 5 రూపాల్లో సరస్వతి రూపం ఒకటి. కేవలం విద్య మాత్రమే కాకుండా సర్వశక్తి సామర్థ్యాలను భక్తులకు ప్రసాదించి అనుగ్రహిస్తుందని దేవీ భాగవతం వివరిస్తుంది. నవరాత్రి మరియు Vasant Panchami ఉత్సవాలలో సరస్వతి ఆరాధన ప్రముఖంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలోని బాసర నిర్మల్ పట్టణానికి 35 కిలోమీటర్ల దూరంలో గోదావరి ఒడ్డున ఉంది. బాసరలో జ్ఞాన సరస్వతిగా కొలువై ఉన్న మాతకు భారతి, శారద, వాణి మున్నగు అనేక నామాలతో అర్చించటం జరుగుతుంది. పిల్లల విద్యాభ్యాసం ఇక్కడ చేయిస్తారు. కృష్ణా జిల్లా నూజివీడు తుక్కలూరు జ్ఞాన సరస్వతీదేవి ఆలయం ఆంధ్ర బాసరగా విలసిల్లుతోంది. అన్ని సరస్వతీదేవి ఆలయాల్లోనూ Sri Panchami వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఈ సందర్భంగా ముఖ్యమైన కొన్ని సరస్వతీదేవి ఆలయాలను కూడా మనం స్మరించుకోవచ్చు. అందులో మొదటగా కాశ్మీర్లోని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శారదాపీఠం, కర్ణాటకలోని తుంగభద్ర ఒడ్డున వెలసిన శృంగేరి శారదాంబ ఆలయం, కేరళ కొట్టాయంలో దక్షిణ మూకాంబికగా కొలువైన పనచిక్కడు ఆలయం, తమిళనాడులోని కుంభకోణమందున్న కూతకోడు సరస్వతీ దేవాలయం, ఆంధ్రప్రదేశ్ విజయనగరం ఎస్విఎస్ నగర్లో కొలువైన శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి ఆలయం, తెలంగాణలోని మెదక్ జిల్లా వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి ఆలయం, నిజామాబాద్ జిల్లా సిరికొండ ఉషన్ నగర్లోని శ్రీ మహాజ్ఞాన సరస్వతి దేవాలయం, జగిత్యాల జిల్లా మాల్యాల నూకపల్లిలోని శ్రీ సరస్వతీదేవి ఆలయం, కాళేశ్వరంలోని మహాసరస్వతి ఆలయాలు మిక్కిలి ప్రధానమైనవి. అలాగే సస్యదేవత అయిన వసంతుని ప్రేమదేవతగా కాముని, అనురాగ దేవతగా రతీదేవిని కూడా పూజించటం కొన్ని ప్రాంతాలలో జరుగుతుంది. శివపార్వతుల ప్రేమానురాగాలను ఇనుమడింపజేసిన వసంతునికి ఉత్తర భారతంలో ప్రత్యేక స్థానం ఉంది. ఆ రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి పసుపు రంగు ధాన్యంతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించి పూజిస్తారు. వసంతాగమనాన్ని తేజోవంతమైన ప్రకృతితో మమేకమవుతూ బుద్ధి కుశలతను కూడా కలిగి జనులు ఆనందోత్సాహాలతో జరుపుకోవటం సాంప్రదాయంగా మనకు వస్తోంది. కావున విద్యార్థులైన పిల్లలు, పెద్దలు అందరూ కూడా Vasant Panchami రోజు శుచిగా శుభ్రమైన తెల్లని లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించి అమ్మవారికి పాయసాన్ని నివేదించి ఆమె అనుగ్రహంతో మంచి జ్ఞాపక శక్తిని అలాగే జ్ఞానాన్ని సముపార్జించుకుని ఆనందంగా జీవించాలని ఆకాంక్షిస్తూ ఈ వసంత పంచమికి సంబంధించిన విశేషాలతో కూడిన ఈ వ్యాసం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింకుని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మరొక ఆసక్తికరమైన విషయాలతో కూడిన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.